ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. రెండు వేల ఇరవై నాలుగు దసరా దేవి శరన్నవరాత్రుల మూడవ రోజు శుద్ధ తదియ. ఈ తిథి ప్రారంభం రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్ నాలుగు శుక్రవారం ఉదయం రెండు గంటల యాభై రెండు నిమిషాల నుండి రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్ ఐదు శనివారం రాత్రి తెల్లవారుజామున నాలుగు గంటల ముప్పై తొమ్మిది నిమిషాల వరకు ఈ తిథి ఉన్నదండి. నక్షత్రం స్వాతి. మూడవ రోజు అమ్మవారు శ్రీ అన్నపూర్ణాదేవిగా భక్తులకు దర్శనమిస్తారు. ఈ రోజున గంధం రంగు గల చీరతో అమ్మవారిని అలంకరిస్తారు. మల్లె పువ్వులు, పొగడ పువ్వులతో అమ్మవారిని అర్చిస్తారు. ఈ రోజున అన్నపూర్ణాదేవికి కొబ్బరి అన్నము, గారెలు, దద్దోజనాన్ని నైవేద్యంగా సమర్పిస్తారు. ఈ రోజున అన్నపూర్ణ అష్టకంతో అమ్మవారిని పూజించాలి. లేదు అంటే ఓం శ్రీ అన్నపూర్ణాదేవ్యై నమః అనే మంత్రంతో అమ్మవారిని అర్చించాలి. ఈ రోజున అన్నపూర్ణాదేవిని పూజించటం వలన సంపూర్ణ ఆరోగ్యం, ధనధాన్య వృద్ధి జరుగుతుంది. ఈ రోజున ఎవరికైనా పేదవారికి అన్నదానం చేయటం వలన చాలా మంచి జరుగుతుంది.